అందరికీ నమస్కారం. మైదా పిండి, సోడా లాంటివి ఏమీ వాడకుండా, పులి పెట్టే అవసరం లేకుండా, గ్యాస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కూడా తినగలిగేలా అందరికీ నచ్చే ఈ కరకరలాడే చిట్టి punugulu, ఇంకా దీనికి కాంబినేషన్గా కొబ్బరి లేకుండా చేసుకోగలిగే చట్నీ కోసం ముందుగా స్టవ్ మీద కడాయిలో రెండు స్పూన్ల నూనె కాగిన తర్వాత అరకప్పు వేరుశనగ గుళ్ళు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించాలి. ఇవి సరిగ్గా వేగాయో లేదో తెలుసుకోవడం కోసం ఒక గింజని నోట్లో వేసి నమిలి చూసి చెక్ చేసుకోవచ్చు. ఇవి నైంటీ పర్సెంట్ వేగిన తర్వాత తినే కారాన్ని బట్టి ఐదారు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసి వీటిని కూడా వేయించిన తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అరకప్పు వేపుడు శనగపప్పు కూడా వేసి రుచికి సరిపడా ఉప్పు, చాలా కొద్దిగా చింతపండు, ఇది నలగడానికి సరిపడినన్ని నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీ రుచంతా వేరుశనగుళ్ళు వేయించుకోవడంలోనే ఉంటుంది కాబట్టి అస్సలు పచ్చితనం లేకుండా సరిగ్గా వేయించుకోవాలి. మనకి కావలసిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొన్ని నీళ్లు కూడా పోసి బాగా కలిపి ఇంతకుముందు పల్లీలు వేయించిన నూనె కాగిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక ఎండుమిర్చి వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేగనిచ్చి తాలింపు వేసుకోవడమే. తర్వాత punugulu వేయడం కోసం కొలతకి ఏదైనా గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకోవాలి. ఇక్కడ నేను అరకప్పు తీసుకుంటున్నాను. గిన్నెలో అరకప్పు మినప్పప్పును వేసి బాగా కడిగి నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెలో మనం తీసుకున్న అరకప్పుతో ఒకటిన్నర కొలిచి బియ్యం పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని కొద్దిగా తడిచేలా కలిపి మూత పెట్టి దీన్ని కూడా నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. బియ్యం పిండి కిరాణా షాపుల్లో కొనేది కాకుండా అమ్మ బ్రాండ్ కానీ లలిత బ్రాండ్ కానీ అయితే బాగుంటాయి. ఇప్పుడు చాలా సన్నగా ఉండే ఇడ్లీ రవ్వను తీసుకుని మనం తీసుకున్న అరకప్పులో సగం ఉండేలా కొలిచి తీసుకోవాలి. ఇడ్లీ రవ్వ చాలా సన్నది మాత్రమే వాడుకోవాలి. ఇది వేయడం వల్ల punugulu కరకరలాడుతూ వస్తాయి. అలాగని మరీ ఎక్కువ వేసినట్లయితే నూనె బాగా పీల్చేస్తాయి. ఇప్పుడు దీన్ని కూడా బాగా కడిగి నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు చక్కగా నానిన ఈ మినప్పప్పుని గ్రైండర్లో గానీ రోట్లో గానీ వేసి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మంచి క్వాలిటీ ఉండే మినప్పప్పు అయితే నీళ్లు ఎక్కువ పీల్చుకుని పిండి బాగా ఒదుగవుతుంది. మనం నానబెట్టిన మినప్పప్పు, బియ్యం పిండి, ఇడ్లీ రవ్వ ఏవైనా కానీ వేసవికాలం అయితే నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. అదే శీతాకాలం అయితే రాత్రంతా నానబెట్టుకున్నా పర్లేదు. మినప్పిండిని ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత బాగా నానిన ఈ బియ్యం పిండిని వేసి నానిన ఈ ఇడ్లీ రవ్వలో నుండి నీళ్లన్నీ గట్టిగా పిండి తీసేసి వేసుకోవాలి. మినపప్పుని గ్రైండర్లో కానీ రోట్లో కానీ రుబ్బినట్లయితే అసలు ఏమాత్రం సోడా వేసే అవసరం లేకుండా punugulu చాలా గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కానీ జారుగా కానీ కాకుండా ఇలా కలుపుకున్న తర్వాత నూనె బాగా కాగనిచ్చి మాత్రమే punugulu వేసుకోవాలి. నూనె సరిగా కాగకుండా వేసినా లేదా మంట లో ఫ్లేమ్లో ఉంచి వేయించినా గానీ ఇవి నూనె బాగా పీల్చేస్తాయని గుర్తుంచుకోవాలి. అయితే ఫస్ట్ ఒక పునుగు వేసుకొని వేగిన తర్వాత ఎలా ఉందో చెక్ చేసుకొని పునుగు కొంచెం గట్టిగా ఉన్నట్లు అనిపిస్తే పిండిలో ఒకటి రెండు స్పూన్ల నీళ్లు వేసి కలుపుకోవచ్చు. అయితే మినప్పప్పుని గ్రైండర్లో కానీ రోట్లో కానీ కాకుండా మిక్సీలో గ్రైండ్ చేసినట్లయితే సోడా తప్పనిసరిగా వేసుకోవాలి. ఇవి అన్ని వైపులా వేగేలా ఇలా గుండ్రంగా తిప్పుతూ వేయించేటప్పుడు ఇందులో ఉండే ఇడ్లీ రవ్వ కొంచెం నూనెలోకి దిగుతుంది కాబట్టి ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇవి గుల్లగా ఉండడం వల్ల నూనె కాస్త పీలుస్తాయి కాబట్టి తీసిన వెంటనే టిష్యూ పేపర్ మీద వేసి ఎక్స్ట్రా ఉన్న నూనె పోయిన తర్వాత వేడివేడిగా మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీతో పాటు కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని తింటే చాలా చాలా బాగుంటాయి. కమ్మగా కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ punugulu, ఈ చట్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.